కొనియాడుచుండగా పరలోక ధరణి దద్దరిల్లెను, ప్రభు యేసు మహిమకు ఘనత కలిగెను. మానవుల రక్షణ ప్రభుకేంతో మహిమగా నిలిచి నడిపించెను. మానవుల రక్షణ ప్రభుకేంతో మహిమగా నిలిచి నడిపించెను. దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుచుండగా, దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుచుండగా. రండి రండి వేగమే రండి, పరలోక తండ్రిని స్తుతించుటకు. రండి రండి వేగమే రండి, పరలోక తండ్రిని స్తుతించుటకు. ఈ లోక క్రియలను మానుకోండి, పరిపూర్ణ హృదయముతో రండి. ఈ లోక క్రియలను మానుకోండి, పరిపూర్ణ హృదయముతో రండి. దూతలు కూడి ప్రభుయే. మన సహోదరి సోదరా, దేవుడు తన కృపా ప్రేమ కనికరమును బట్టి మన ప్రేమించి ఆయన కృపలో మనం జ్ఞాపకం చేసుకొని రాత్రంతా మనం కాపాడి కనికరించి మన జీవితంలో ఒక నూతన దినాన్ని దేవుడు మన కలుగజేసిన వాడు. ఇది ప్రభు కృపా కనికరము. ఆయన మన మీద చూపిన ప్రేమను బట్టి మన హృదయములు కూడా ప్రభును హత్తుకొట్టుకును. ఆయన పరిశుద్ధ నామమున ఆయన నామముందు మనం ఆనందించడం కొరకై పరిశుద్ధ పందెంతో కలుసుకొట్టుకును. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు కదా. మీ మహాకృపను బట్టి ప్రభా మీరు మమ్మల్ని ప్రేమించి నన్ను మమ్మల్ని కరుణించి ఈ ఉదయకాలంలో ప్రభు మాతో మాట్లాడటం కోసం సూర్యోదయం ముందు పెరుగుతండి ఈ యొక్క జామున మా యొద్దకు వచ్చినందుకు వందనాలు. నీ కటాక్షం నాతో మాతో ఉంచిన దేవా, నీ వాక్తో మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరా, దేవుడు తన మహాకృప, మరి మీరందరూ కూడా ప్రభునందు ఈ కాలంలో ప్రభుని వెతికేవారు సంతోషిస్తుంటారు. పరిశుద్ధ దేవుని కలుసుకున్న ఆలోచన కలవారికి ఆనందములో సంతోషం ఉంటుంది. కొందరు శరీర విషయంలో ఉన్న బలహీనతలు బట్టి ఉదయకాలం లెగలేని స్థితిలో ఉన్నవారు కూడా ఉంటారు. ఏదేమైనా సరే దేవుడు మనల్ని ప్రేమించి తన పరిశుద్ధత మన జ్ఞాపకం చేసుకొని ఈ మంచి సమయం ఇచ్చిన గనక మెలకుతో వివేకముతో, అంటే మెలకుతో దేవుని మనం కలుసుకోవాలా, దేవుని నామను మనం మహిమపరచాలి. ఈ దినమున దేవుడు సెలవిస్తే మనసు సెలవిచ్చే మాట ఏదనగా, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో. ఎవడు దీనుడై, సహోదరి సోదర, దీని ఒక వాక్యం చదువుతుంది. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో. వణుకుతుంటే ఏం చేస్తాడు అంటే, ఆయన మాట వింటే, ఆయన పరిశుద్ధ మాట ఎవరైతే వింటున్నారో, దీన మనసు కలిగే ప్రభుని ఎవరైతే వెతుకుతున్నారో, దేవుడు వారి వెళ్ళ ఆయన చూపుతున్న ప్రేమను బట్టి దీనులను దేవుడు కరుణించి ఆయన పరిశుద్ధ అంటే కటాక్షించేవాడు. యెషయా గ్రంథం 66 అధ్యాయంలో చూస్తున్నప్పుడు ఈ మాట చెప్తున్నాడు. దేవుడు వారి వేళ ఏం చూపుతాడు, ఏం జరిగించేవాడు అనే విషయం మనం చూస్తున్నాం. పరిశుద్ధ వాక్యం చదువుతుంది.
యెషయా గ్రంథము 66 2వ వచనం. ప్రభు నామను బట్టి చూస్తున్న దేని బిడ్డారా, అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి. యెహోవా సెలవిచ్చుతున్నాడు, అవన్నీ సమస్తముడు ఆయన హస్తకృత్యమై దేవుని వల్ల కలిగినవి. కలిగినవి కనుక సమస్తం ఆయన వల్ల కలిగిన కనుక దేవుని యందు ఎవరైతే భయమును భక్తియు కలిగి ఉంటారో, దేవుని మాట యందు ఎవరైతే లక్ష్యం ఉంచుతుంటారో, విరిగి నలిగిన అంటే దీనులై దేవుని వెతుకుతుంటారో, పరిశుద్ధ దేవుని మాటకు ఎవరైతే విధేయత చూస్తున్నారో వారి యందు ఆయన చెప్తున్న దేవుడి ఉదయకాలంలో మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండనో వాని నేను దృష్టించుచున్నాను. ఆమేన్. ఆయన దృష్టి ఎవరి మీద ఉన్నదో, ఆయన దృష్టి ఎవరి యందు ఉన్నదో వారిని లక్ష్యం ఉంచుతున్నాడు గనక, వారిపై తన కటాక్షించేవాడు గనక, వారి మీద తన కృపల సన్నిధిని కలగజేస్తున్న దేవుడు కనుక ఆయన దృష్టి ఉంచుట వలన దేవుని యొక్క పరిశుద్ధమైన యొక్క మాటను బట్టి దేవుడు వారి మొర వినేవాడు, వారి యొక్క విన్నపం ఆలకించేవాడు, వారికి కావాల్సిన జవాబు సమాధానం కలగజేసేవాడు. దేవుని యొక్క మాటను బట్టి దేవుడు దీవించి ఆశీర్వదించక ఇష్టపడుతున్నవాడు. ముఖ్యంగా ఇక్కడ దీనత్వము, దేవుని యొక్క మాటను బట్టి దీనత్వము ఎవరైతే కలిగి ఉన్నారో వారిని ఆశీర్వదించే దేవుడు. అదే అధ్యాయంలో 11వ వచనం కూడా చెప్తున్న మాట. అదే అధ్యాయంలో 11వ వచనం కూడా చూస్తున్నప్పుడు దేవుని వాక్యం చరుస్తుంది, ఆదరణకరమైన ఆమె స్తన్యములను మీరు కుడిచి తృప్తి నొందుదురు, ఆయన మహిమాతిశయము అనుభవించుచు ఆనందించెదరు. ఆమేన్. దేవుని యొక్క మహిమాతిశయము అంటే ఇక్కడ విషయం చెప్తా ఉన్నాడు. ఆమె యొక్క మహిమాతిశయమును అనుభవిస్తూ ఆనందించెదరు. ఆనందింపజేసే దేవుడు తన పరిశుద్ధం అంటే దేవుని యొక్క సన్నిధిని ప్రేమించినప్పుడు, దేవుని యందు దృష్టి ఉంచినప్పుడు, ఎవరైతే దీనులై దేవుని వెతుకుతున్నారో, ఎవరైతే దేవుని మాట లక్షణం, దేవుడు నన్ను చూడటం లేదు, దేవుడు నా కుటుంబాన్ని చూడటం లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనుకుంటా, అందుకే నాకు ఈ శోధన వచ్చిందని చాలామంది అనుకుంటుంటారు. ఇంకా చెప్పాలంటే దేవుడు మా విషయంలో మౌనంగా ఉండని కూడా కొందరు నాతో అంటుంటారు. దేవుడు మౌనం ఉన్నప్పుడు నీవు దేవుని అడగవలసిన బాధ్యత నీకున్నది. దేవుడు నా యందు దృష్టి ఉంచలేదు అనుకున్నప్పుడు దీనుడివై దీనులను అడగాలి. అప్పుడు తప్పక నీ యందు దృష్టి ఉంచుతున్నాడు కనుక ఆమె మహిమార్థమైన దేవుని యొక్క మహిమాతిశయమైన అనుభవించుచు ఆనందించెదరు. మనం ఆనందించాలంటే మనకు మేలు కలిగినప్పుడు. అందుకనే దేవుడు మనం ఆనందించే విషయాన్ని దేవుడు కలగజేసేవాడు. కొందరికి సమాధానం ఉండదు, కొందరు కొన్ని విషయాలు ఉండవు. కానీ ఇక్కడ ప్రభు వాక్యంలో చూస్తున్నప్పుడు దేవుడు చెప్తున్న మాటను బట్టి మనం ఆనందించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆనందించడం కోసం దేవుడు కలగజేసేవాడు. ఎందుకు మనం ఇచ్చేది ఏమీ లేదు. ప్రభుని మనం వెతకటం నేర్చుకున్నప్పుడు, లేక తన యందు లక్ష్యం ఉంచినప్పుడు దేవుడు తప్పక ఆనందించుతారు. ఆనందించిన కారణం అంటే మనం మేలు చేసేవాడు. తన మాటను బట్టి, తన వాక్కును బట్టి, తన వాక్యాన్ని బట్టి చూస్తున్నప్పుడు. అందుకనే 20 గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు 15 అధ్యాయంలో 16 వచనం చెప్తున్నాం. ఎవరైతే దేవుని వాక్యం చేరుస్తుంది, తన మాట యందు లక్ష్యం ఉంచుతుంటారో, నీ మాటలు నాకు దొరకగా, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించుతుని. సైన్యములకు అధిపతి యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడినది గనక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందము కలగజేయను. ఆమేన్. ప్రియ బిడ్డలారా, దేవుని యొక్క మాట చరుస్తుంది. ఆయన మాటలు మనకు సంతోషం కలగజేసేవి. భుజిస్తే ఈ ఉదయకాల దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవడు దీనుడై నలిగి హృదయం కలవాడి నా మాట విని వణుకుచుండును. అంటే దేవుని మాట ఎవరైతే వింటున్నారో, గైకుంటారో వారికి సంతోషం కలుగుతుంది. వారి హృదయం ఆనందిస్తుంది, వారి హృదయం పొంగిపోతుంది. ఎందుకంటే వారు అడిగిన దాన్ని దేవుడు సహాయం చేసేవాడు. వారికి అడక్క ముందు కూడా దేవుడు ఇచ్చేవాడు, వారితో ఉండేవాడు, వారి మధ్య ఉండేవాడు. ఈ ఉదయకాలంలో దేవుడు నీ యొద్దకు వచ్చిన వాడు, నీతో మాట్లాడుతున్నవాడు. కనుక మాటను భుజిస్తే ఏదో వింటున్నామని చాలా మంది కూడా వింటున్నామని ఓపెన్ చేసి ఏదో చూస్తున్నాం అంటారు. కాదు, ప్రభు వాక్యాన్ని మనం గైకొనాలి. ఉదయకాలంలో దేవుని ఎవరైతే గైకొండకు ఇష్టపడుతున్నారో ఆయన సంతోషిస్తాడు. ఈరోజు ఆయన మాటలు మనం వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని బట్టి దేవుడు నిన్ను సంతోషపరచ కోసం, అంటే నీ కార్యం సఫలం చేయటం కోసం, తన సన్నిధిలో దేవుడు నీ యొక్క విన్నపమును ఆలకించి నీ హృదయమునకు ఆనందం కలిగించడానికి ఇష్టపడుతున్నవాడని ప్రభు మాట చరుస్తుంది. తన పరిశుద్ధ మాటను బట్టి, జీవంగల దేవుని యొక్క వాక్కును బట్టి మనం చూస్తున్నప్పుడు దేవుడు ఏదో చరుస్తున్నాడు. అందుకే నేను బిడ్డలారా, దేవుని యొక్క మాట గొప్పది, ఆనందకరమైనది. 66 యెషయా గ్రంథం 66లో చూస్తున్నప్పుడు 5వ వచనం కూడా దేవుని వాక్యం చరుస్తుంది. యెషయా గ్రంథం 66 5వ వచనం చూస్తూ కూడా దేవుని వాక్యం చరుస్తుంది. యెహోవా వాక్యమునకు భయపడు వారలారా ఆయన మాట వినుడి. వినుట విని సంతోషించాడు. నీ మాటలకు దొరకక నేను ఆనందిస్తున్నాను అన్నాడు. అందుకని యెహోవా వాక్యముకు భయపడు వలన ఆయన మాట వినుడి, మిమ్మల్ని ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేయు మీ స్వజనులు, మిమ్మల్ని త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషం మాకు కనబడినట్లు, మీ సంతోషం మాకు కనబడినట్లు యెహోవా మహిమనందునగాక అని చెప్పుదురు. వారే సిగ్గునందుదురు. అందుకని ఎవరో ఏదో ఏదో అన్నారని మనం సిగ్గుపడవలసిన లేదు, భయపడాల్సిన లేదు. దేవుని వాక్యానికి లోబడాలి. దేవుని మాటను వాక్యమును భుజించాలి, అనుభవించాలి. దేవుని వాక్కుతో మన హృదయాలు కట్టుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తప్పక నీ యందు తన కృపను ఉంచి కరుణించి కటాక్షించేవాడు. నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, వాగ్దానముతో దేవుడు మాట్లాడేవాడు, తన పరిశుద్ధ మాటను బట్టి మనం ఎదురు చూస్తున్నవాడు. ఈ దినమైన దేవుడు సెలవిచ్చే మాట, ఎవడు దీనుడై ప్రభుని అడుగు, దేవుని వెతుక్కో, దేవుడు తప్పక నీకు సమాధానం ఆనందం కలగజేసేవాడు. దేవుడు తన కృపను బట్టి నీ జీవితానికి కావాల్సిన సహాయమును కలగజేసేవాడు. ఆయన కృపను కలగజేసి ఆయన కరుణించేవాడు. తన సన్నిధి మనకు అనుగ్రహించి మన ఆనందింపజేసేవాడు. తన పరిశుద్ధ సన్నిధిలో మన యందు తన కటాక్షించి మన సంతోషపరిచేవాడు. అందుకని 8 గ్రంథంలో 32 అధ్యాయం చూస్తే 41లో మాట చెప్తున్నాడు. 8 గ్రంథం 32:41 చూస్తే కూడా దేవుని వాక్యం జరుగుతుంది. వారికి మేలు చేయుటకు ఏం చేస్తున్నప్పుడు ఆయన? సహోదరి సోదర, మనకు మేలు చేయాలని ఆనందపడే దేవుడా. ఈరోజు ఒకరు విరిగి నలిగిన అనగా దీన మనసు కలిగే ప్రభుని ఎవరైతే వెతుకుతున్నారో వారికి మేలు చేయుటకును, వారిని ఆనందం చేయుటకును, వారు దీవించుటకును, వారి కార్యములు సఫలం చేయుటకును, వారితో కలిసి ఉంటకును ఆయన ఇష్టపడుతూ ఆనందిస్తున్నాడు. మేలు చేయుటకు ఆనందిస్తున్న దేవుడా, నువ్వు ఇష్టపడుతున్నావా? ఇష్టపడితే ప్రభు చెప్తున్నాడు, ఈ మాటని అంతరత్వంలో ఉంచుకున్నప్పుడు ఎప్పుడు నీకు మేలు చేసేవాడు. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందిస్తున్నాను, నా పూర్ణ హృదయముతో నా పూర్ణ ఆత్మతోను. కనుక ప్రభు యొక్క మాటను బట్టి, దేవుని యొక్క వాక్కును బట్టి చూస్తున్నప్పుడు అక్కడ ఆయన పరిశుద్ధం అంటే మనల్ని స్థిరపరిచేవాడు, కరుణించేవాడు, కటాక్షించేవాడు. ఈరోజు నీకు సహాయమును ఆదరణ కలగజేయటకు ఇష్టపడుతున్నమాట. నీ యందు తను జాలి కలిగి నీపై తన కృపంచి నీకు మేలు చేయుట కోసం నిన్ను సంతోషపెట్టాలని, నీ కార్యమును సఫలం చేయాలని, లేక నీ యందు ఆయన కృప. అందుకని విరిగి నలిగిన అంటే దీన మనసు గలవాడే, పరిశుద్ధాత్మ దేవుని మాటకు లోబడేవారే. దేవుని మాట యందు లక్ష్యం ఉంచినప్పుడు ఆయన తప్పక మన కరుణించి ఆనందింపజేసే దేవుడు. తన కృపతో మన జీవితాన్ని కావాల్సిన సహాయం చేసి మన కరుణించగానే ఇష్టపడుతున్నవాడని ప్రభు వాక్యం చరుస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఒకలా కుటుంబంగా కూడుకుంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటను బట్టి సంబంధ దేవుని వాక్యం అంటే మేలు చేయుటకే నిన్ను ఆయన ఆనందిస్తున్నాడు, నిన్ను దీవించటకని ఆనందిస్తున్నవాడు, నిన్ను ఆశ్రయించక ఆనందిస్తున్నవాడు. అందుకని దీన మనసు కావాలి, దీనిలో ఆయన వెతకాలి. ఆయన పరిశుద్ధ మాట మనం గైకుంటున్నప్పుడు ఆయన తప్పక మనకు మేలు చేసి దీవించేవాడు, ఆశీర్వాదమును దయను కలగజేసేవాడని ప్రభు మాట చదువుతుంది. దేవుడు తన కృపను బట్టి మన కరుణించి యెషయా గ్రంథము 35 అధ్యాయంలో చూస్తున్నప్పుడు సెకండ్ భాగంలో దేవుని వాక్యం చదువుతుంది. యెషయా గ్రంథం 35 సెకండ్ భాగంలో చూస్తున్నప్పుడు 39 వచ్చిన సెకండ్ భాగంలో చూస్తున్న దేవుని వాక్యం చదువుతుంది. 9 ప్రభు నామను బట్టి చూస్తున్నప్పుడు దీని బట్టి వారి తలల మీద నిత్య ఆనందమును, వారు ఆనంద సంతోషమును కలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఎందుకంటే దేవుని మందిరానికి వచ్చారనుకోండి, వారు ఎక్కడో బంధింపబడ్డారు, దేవుడు వారు విడిపించాడు. మనముడు ఎక్కడో బంధింపబడ్డాం. ఈ సమయంలో ఏదో బంధించింది, ఏదో మన ఓదార్పు లేకుండా చేస్తుంది. కానీ పరిశుద్ధ దేవుని స్థలంలో ప్రవేశించినప్పుడు దేవుడు దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును, ఆనందమును కలగజేసేవాడు, సంతోషం కలగజేసేవాడు, నీకు నీ కుటుంబానికి నీ సమస్తానుగా కలగజేయటకని ఇష్టపడుతున్నవాడు, ఆశీర్వదించి దీవించి కరుణించి కటాక్షించకైనా ఆశపడుతున్న దేవుడని దేవుని వాక్యం చేస్తుంది. అందుకనే యోహాను సువార్తలో మనం చూస్తున్నప్పుడు 15 అధ్యాయంలో, యోహాను సువార్త 15 అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు దేని బిడ్డలారా, ఏ విషయంలో నువ్వు భయపడక అధైర్యపడక దేవుడు నిన్ను ప్రేమించాడు గనక పరిశుద్ధాత్మ నీ సంబంధి వాక్యం విని వారారా, చాలా మంది మేలు లేదు మాకని భయపడుతున్న వారారా, దేవుని ప్రేమించడం నేర్చుకోమని దేవుని ఆత్మ చేస్తుంది. వాక్యమునకు భయపడ్డప్పుడు ఎవరి విషయంలో భయపడాల్సిన అవసరం లేదు, దేవుని వాక్యానికి లోబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దీవించేవాడు. ఈ ఉదయకాలంలో ఒకవేళ ఏ విషయం బట్టైను ఏ మట్టను బట్టైను నీ జీవితంలో అభ్యంతరకరమైనది ఏదోనో దాన్ని విడిచి జీవంగల దేవునికి వైపు తిరిగినప్పుడు మేలు కలుగుతుంది, ఆనందం కలగజేసే దేవుడు, కనికరించేవాడు. యోహాను సువార్త 15 అధ్యాయంలో చూస్తే 11 వచ్చిన కూడా దేవుని వాక్యం చరుస్తుంది. యోహాను సువార్త 15:11 చూస్తే కూడా మీ సంతోషము మీ యందు నా సంతోషము ఉండవలనియు మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు. ఆమేన్. ఏం కావాలి? ఏం కావాలి? పరిపూర్ణం కావాలి. సకల జనాదల గొలుగుతో సీయోను వసుకుంటే ఉదయ కాలంలో ప్రభు వాక్యం విన్న వాళ్ళారా, దేవుని సందులో విమోచన పట్టకు వచ్చిన వాళ్ళారా, ఈ వాక్యం వింటున్న మీ గృహాలలో ఉండి ఉంటున్న వాళ్ళారా, సంతోషం లేదు, జీవితంలో సమాధానం లేదు, లేక నిట్టూర్పుతో కలుగుతున్న వారు, దేవుడు ఈరోజు అది కొట్టి వేస్తున్నట్టున్నాడు, నిన్ను కరుణిస్తున్నాడు, నిన్ను సంతోషపరచు దేవుడు సెలవిస్తున్నాడు. ఆదరణ కలగ. అందుకని మీ యందు నా సంతోషం ఉండవలెనని ఉండాలంటే వాక్యమును గైకొనాలి. మీ యందు నా సంతోషం ఉండవలనియు మీ సంతోషం పరిపూర్ణ కావాలనియు ఈ సంగతిని మీతో చెప్పుచున్నాను. అందుకే దేవుడు ఇప్పుడు మనతో మాట్లాడాడు. నిన్ను ఆదరించడం కోసము ఆయన పరిశుద్ధతను బట్టి, ఆయన సెలవిచ్చిన మాట బట్టి దేవుడు నిన్ను ఓదార్చుటకును పరిశుద్ధాత్మ దేవుని కావాల్సిన సహాయం చేయడం కోసం ఆయన ఇష్టపడ్డ దేవుడు కనుక మరి ప్రభునందు మీరు మనము కూడా దేవుని సంతోషపరిచి ఆయన సంతోషంలో మనం పాల్గొనడం. ఒకే ఒక విషయం దేవుడు చెప్పడం, ఎవడు దీనుడై నలిగి హృదయం కలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచును. నీవు దేవుని మాటకు లోబడితే, ఆయన వాక్యాన్ని భుజిస్తే నిన్ను ఆనందింపజేసేవాడు, నిన్ను సంతోషించేసేవాడు. ఆయన వాక్యంతో నీ జీవితానికి వెలుగును కలగజేసి ప్రతి విషయానికి విడుదలిచ్చి ఆనందింపజేయటకు ఇష్టపడుతున్నాడు కనుక మోకరించు. దేవుడు నిన్ను సంతోషపరచకు, నీ కార్యముల సఫలం చేయుటకు యేసయ్య మన మధ్య ఉన్నాడు. మోకరించగలవారు దయచేసి మీ గృహాలలో వారు కానీ ఎవరైనా సరే ఒకళ్ళ మోకరించలేని స్థితిలో ఉన్నవారు ఉంటే వేరే విషయం. కానీ ఉదయకాలంలో తను మన మోకాళ్ళు వంగినప్పుడు దేవుడు ఆయన మనం చూస్తున్నవాడు కనుక పరిశుద్ధ దేవుడు మన మధ్య ఉన్నాడు. ప్రభు తట్టు తిరిగి పరిశుద్ధ దేవుని అడుగుదాం. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవా, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు కదా. మీ మహాకృపను బట్టి ప్రభా మీరు మమ్మల్ని ప్రేమించి, మీ మహా కటాక్షంతో ప్రభా మమ్మల్ని కరుణించి, మీ దయలకు నమ్ముని పెట్టుకోతని మమ్మల్ని విడిపించి, ఇదిగో తండ్రి ఈ ఉదయకాలంలో ప్రభా మాతో మాట్లాడటకొచ్చిన సన్ని కొందనాలు. మీరు ముచ్చరించిన ప్రతి మాటను బట్టి కొందనాలు చెల్లిస్తున్నా. అయ్యా, మేము సంతోషించాలని, మేము ఆనందించాలని, మా దుఃఖం కొట్టివేయబడాలని, మాకు ఇకను దుఃఖం లేకుండా ఉండాలని, మమ్మల్ని అవమానపరిచేవారు మధ్య ప్రభువు మమ్మల్ని ఆశీర్వదించాలని, మేము ఆనందమును చూసి వారు సిగ్గుపడాలని మీరు సెలవిస్తున్న దేవుడు కదా. నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం ప్రభుత్వండి నీ వాక్యమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. బలహీనులైన వారు ఉన్నారు, శరీర బలహీనత ఉన్నవారు ఉన్నారు, నానా విషయంలో పరుగుతున్న వారి వరకు దేహంలో ఉన్న బలహీనతను బట్టి కృంగిపోతున్న వారు ఉన్నారు, నీ నామను బట్టి సంతోషించలేని వారు ఉన్నారు. నానా చీకటి ఆవరించి దుష్టుడనేవాడు వారి హృదయంలో సంతోషం లేకుండా చేసిన ఈ అపవాది విధానముల ప్రభ ఈ ఉదయకాలంలో కొట్టివేటకు వచ్చిన దేవుడు కదా, మీరు కరుణించిన దేవుడు కదయా, మీ కటాక్షం మాతో ఉంచిన తండ్రి కదయా. ఇదిగో తండ్రి, కుటుంబంలో వేకీభవించే ప్రతి బిడ్డను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నిన్ను వెతికినప్పుడే, నిన్ను కనుగొన్నప్పుడే మాలోకు సంతోషం కలగజేసే దేవుడు కదా. మీరు సంతోష ఆనందభరితులై ఉంటారన్నారు కదయా. ఇదిగో నీ వాగ్దాన ప్రభ ప్రతి బిడ్డకు దయచేసి ఆశతో నిన్ను వెతుకుతున్న వారు వారిని వారి సంతానం సంతానం దీవిస్తూ, వారిని వారి వ్యాపారంలో కరుణిస్తూ, వారిని వారి భూపంటను వారి భూఫలం నాయన దీవిస్తూ, వారి ఉద్యోగ ప్రయత్నములు లేక కొన్ని కొన్ని ఇష్టాల తండ్రి కాంట్రాక్ట్ పని కానీ కొన్ని అయా వారి ప్రయత్నం సఫలం చేస్తూ, స్టడీ పని కూడా దీవిస్తూ, ఆత్మనుసంగా వెదిగే కృప దయచేతండి. నిన్ను కనుగొనుటకు దీనులై ఉండాలి కదా. దీన మనసు కలిగిన వారు దాటిపోయే దేవుడు కాదు కదా. నీ పాదాల కొందనా చెలుస్తున్నా, నీ పరిశుద్ధ పాదముల కొందనా చెలుస్తున్నాం, నీ కృపల పాదముల కొందనా చెలుస్తున్నాం. అయా ప్రేమమూర్తి, క్రీస్తు శిలువ సాగుతున్న సంఘములో నుండి అయా అనేకులు అనుజల రక్షణార్థ పురోధను కట్టుకుని సంధిని బట్టి ఈ స్థలమైన ప్రతి బిడ్డ కూడా జ్ఞాపకం చేసుకొని వారి వారి దుఃఖమును కొట్టివేయండి. నీ కటాక్షం మాకు దయచేతండి. నాయన ప్రతి పని సఫలమవటం సహాయం చేతండి. అయా నీ కృపను బట్టి మేము కరుణించండి. నాయనా నీ నామను బట్టి ప్రభు సంఘమంతా ఎత్తి పట్టుకుని బలపరచండి. ఈ స్వరమైన ఎవరైనా కావచ్చు తండ్రి, దీవించండి, కనికరించండి, కటాక్షించండి, ఆశ్రయించి కరుణించండి. నీ పరిశుద్ధ నామములో మీరు సహాయం తెచ్చుతండి. ఈ స్థలమైన ప్రతి ఒక్కరు కరుణించండి. ఒకవేళ అయా తండ్రి వారి వారి పరిస్థితిని బట్టి కుంగిపోతూ ఉంటే ఇప్పుడు మీరు సెలవిచ్చిన మాటని వాక్యముడిగా భయపడి నీ చిత్త ప్రకారం వారి జీవితాలు కొనసాగ సహాయం చేసి ఆశ్రయించని అడుగుతున్నాం. నా యేసయ్యా, ఎందరో ప్రభుత్వం చెప్పుకొని కుంగిపోతున్న వారు ఉన్నారు, అలసిపోతున్న వారు ఉన్నారు తండ్రి, మనసులో కృంగిపోయిన వారు ఉన్నారు. వారు విడిపింపట కూడా సహాయం చేతండి. నేను సంఘంపై ఆధారపడి నీ దాసును నాతో నీవునమని గ్రహి నేను ఆశపడుతున్న కుటుంబాలను కానీ వారిని కానీ చిన్నవారు పెద్దవారు వృద్ధులను కూడా జ్ఞాపకం చేసుకుంటాం. వారి వారి జీవితంలో ఏ కొరత లేకుండా సహాయం చేస్తూ, ముఖ్యంగా పాప నీకు లోబడే కృప తెచ్చుతండి, నీకు లోబడక నీ కృప తెచ్చుతండి, నీ కటాక్షం తెచ్చుతండి. అదే ప్రభుత్వాన్ని మా రక్త బంధుమిత్రులందరూ చీకటి అంధకారంలో ఉన్నారు కదా, వారు కూడా విడిపింపట సహాయం చేతండి. నా తల్లిదండ్రులు అంటూ వృద్ధులు ఉన్నారు, వారి బలహీనతలు వారి పరిస్థితులు చూస్తున్నారు, వారు కూడా విడుదల తెచ్చి కనికరించండి. ప్రత్యేకించి యవనస్తులు ప్రభుత్వండి, ప్రత్యేకించి యవనస్తులు ప్రభుత్వండి, వారి వారి పరిస్థితిని బట్టి వారి సరి జ్ఞాపకం చేసుకుని వారి వారి ఉద్దేశాన్ని సఫలమవటం కూడా సహాయం చేతండి. గర్భఫలకు సిద్ధ పెట్టకుండా జ్ఞాపకం చేసుకుని హాస్పిటల్లో మగ్గిపోతున్న వారు విడుదల పొందడం సహాయం చేతండి. నానా విధమైన వ్యాధులు విడిపించి మోచించి నీ సన్నిధిలో క్యాన్సర్ వ్యాధితోనూ కిడ్నీ వ్యాధులతోనూ రకరకాల వ్యాధులతో వారు కూడా విడిపింపడం సహాయం చేసి నేను నీ నామను బట్టి ప్రభుత్వ పరిశుద్ధ దేవా, ఈ దినం ప్రభు తండ్రి నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాం. మేమున్న పట్టణం కానీ, మేమున్న నాయన బస్తీ కానీ, మేమున్న గ్రామాలు కానీ, మేమున్న ప్రాంతాలు కానీ నీ కృపతో మీరు జ్ఞాపకం చేసుకుంటూ అయా టౌన్లలో ఉన్నవారు ఉన్నారు, ఇళ్ళలో పనిచేసేవారు ఉన్నారు, రకరకాల విధులు పేదరికంలో ఉన్నారు, గుడిసెల్లో ఉన్నవారు ఉన్నారు, ఎన్నో విషయాలు వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి వారికి సమాధానం ఆదరణ తెచ్చి వారి దేహంలో ప్రభ మరోసారి వారికున్న బలహీనతను విడిపించి కరుణించి కడిచి లేవనెత్తండి, ఆదరించండి. నీ దృష్టి ఉంచితే ప్రతి విధమైన వ్యాధి తొలగిపోతుంది. నీ దృష్టి ఉంచితే ప్రతి విధమైన దుఃఖం తొలగిపోతుంది. నీ దృష్టి ఉంచితే ప్రభు తప్పకుండా ప్రభుత్వం వారి యొక్క నాయన సంతోషం కలిగే రీతిలో వారు చేసే పనులు సఫలం చేస్తావు కదా. అందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృపల పాదములకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. నేను నీ నాటు మా దేశాన్ని కూడా జ్ఞాపకం, మా తెలుగు రాష్ట్రాలు కూడా గమనించండి. నాయన నీ కృపని ప్రభుత్వాన్ని మా దేశ రీతిలో నీ కాపుదల తెచ్చి కనికరించండి. శిలుషత్తు నీ తట్టి తిరిగి కృప తెచ్చండి. రక్షణ పట్ల కూడా జ్ఞాపకం చేసుకుని ప్రత్యేకించి ప్రభా నీ కృపను బట్టి తండ్రి నాయన ప్రజలతో వెనక చేయబడే వారు ప్రజాప్రతినిధులు అనబడే ప్రజలకు మేలు కరుడుకు వారంతా కూడా తెరిచి కరుణించండి. మా దేశంలో ప్రతి లంచగొండతనం కొట్టివేయండి. నీ రాజ్యమును కట్టుకున్న ప్రతి నానా విధమైన ప్రభు తండ్రి నానా అధికారిని స్వాధీనపరచుకోండి. నీ కృపను బట్టి ఈ దినదీవులతో నన్ను మమ్మల్ని నడిపిస్తూ ఈ దినమ మా ప్రయాణంలో తోడుకుంటూ నీ కృపగల సన్నిధి మాకు దయచేస్తూ నీ సన్నిధి ప్రతి ఒక్కరికి సంతోషం దయచేసి ఆనందపరిచి కనికరించమని, మీరే కరుణించి కటాక్షించమని, అయా నీ కృపల దీవెనలు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.